హలో అందరికీ, welcome to my channel. Sweet shop స్టైల్లో చెకోడి గుల్లగా, చాలా crispyga, అదేవిధంగా చాలా చాలా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please subscribe my channel. Video కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, మనకు చాలా crispyga chekodi అయితే ఆయిల్ పీల్చకుండా చాలా బాగా వస్తుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే నేనైతే పెసరపప్పు ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని అయితే పెట్టుకొని అందులో వన్ కప్పు వాటర్ని అయితే తీసుకోండి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా పావు టేబుల్ స్పూన్ దాకా కారంని కూడా యాడ్ చేసుకోండి. అలాగే మనము ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నానబెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలపండి. మీరైతే సాల్ట్ ఒకసారి అయితే టేస్ట్ చూసుకోండి, సాల్ట్ కారం సరిపోయిందో లేదో. అలాగే ఒక చిటికెడు వంట సోడాను కూడా యాడ్ చేసుకోండి. మనకైతే చెకోడీలకైతే మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇదే అన్నమాట. దీన్ని కూడా ఒకసారి మొత్తం కలపండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వాముని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మనకి ఇది ఒక్క మరుగు ఈ విధంగా రాగానే మనం ఏ కప్పుతో అయితే వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు బియ్యపిండిని ఇందులో యాడ్ చేయండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని యాడ్ చేసుకోండి. చేసుకొని మొత్తంనైతే ఈ విధంగా కలపండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఇది చల్లారే వరకు ఈ విధంగానే వదిలేసేయండి. నాకైతే ఇది చల్లారేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. సో హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అయింది. ఇప్పుడు చేతికైతే ఆయిల్ అయినా లేకపోతే నెయ్యినైనా కూడా అప్లై చేసుకొని ఈ విధంగా మొత్తం అయితే పిసకండి పిండిని. దీన్నైతే ఈ విధంగా చపాతి పిండిలాగా సాఫ్ట్గా అయితే కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేతిలోకి అయితే కొంచెం కొంచెం అయితే తీసుకుంటూ ఈ విధంగా అయితే చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకుంటూ ఫోల్డ్ చేసుకోండి చెకోడీలాగా.
అన్నిటిని కూడా ఈ విధంగానే చేసుకోండి. మీరు కావాలంటే మురుకుల గొట్టం ఉంటుంది కదా, సో అందులో కూడా మనకి త్రీ హోల్స్ బిల్లా ఉంటుంది, దాంతో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. కాకపోతే నా దగ్గర అది లేదు త్రీ హోల్స్ది, సో అందుకనే నేను ఈ విధంగా చెయ్యితో అయితే మలుచుకుంటున్నాను అన్నిటినీ కూడా. దీనికైతే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. నాకైతే ఇవన్నీ చేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే టైం పట్టింది. సో మురుకుల గొట్టంతో చేసుకుంటే టైం అయితే సేవ్ అవుతుంది. అన్నిటిని కూడా మీ విధంగానే మలుచుకోండి. ఇవైతే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. మీరు కావాలంటే ఇందులో ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఏం యాడ్ చేయలేదు. అన్నిటిని కూడా ఈ విధంగానే చుట్టుకోండి చెగోడిలాగా. నేను తీసుకున్న వన్ కప్ బియ్య పిండికైతే నాకైతే ఇవైనాయి అన్నమాట చెగోడీలు. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకొని మనమైతే ఒక్కొక్కటి అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఒకేసారి వేసుకున్నా కూడా మనకేం అతుక్కోవు, బాగానే వస్తాయి. వన్ సైడ్ కాలగానే ఇంకొక సైడ్ కూడా టర్న్ చేసుకోండి. మనకి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అన్నిటిని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే డీప్ ఫ్రై చేసుకోండి. ఇవైతే మనకి కొంచెం కూడా ఆయిల్ పీల్చకుండా చాలా చాలా crispyga వస్తాయి. సేమ్ మనకి టేస్ట్ అయితే బయట కొన్న విధంగానే ఉంటుంది. మీరు కావాలంటే ఇందులో పసుపుని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయలేదు. చూడండి చాలా crispyga వచ్చాయి. ఇవైతే మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు అయినా కూడా పాడవకుండా చాలా బాగుంటాయి.